కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనం.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి
ఆ ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలక తలరాయి ఆయను,
మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది,
ఆ అది యెహోవా వలన కలిగినది. ఆ చెప్పండి, చదవ చదమ్మా.
అది మన కనులకు ఆశ్చర్యము.
అది మన కనులకు ఆశ్చర్యము. చదవండి చదవండి తర్వాత.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము,
యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఆ
యందు మనము ఉత్సహించి సంతోషించెదము.
ఉత్సహించి సంతోషించదము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము.
మనం ఉత్సహించి సంతోషించెదము.
దేవుడు ఏర్పాటు చేసిన దినం ఒకటి ఉన్నది, ఆ దినమున మనము ఉత్సహించి సంతోషించాలని తెలియజేస్తున్నాడు మహాదేవుడైనటువంటి ప్రభు. ఇక్కడ ఆ విషయంలోకి వస్తే ఏ ఏ రోజు ఏ రోజును దేవుడు ఏర్పాటు చేశాడు? ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అని అంటున్నాడు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. ఏ దినము? ఆ రోజు ప్రభు దినము అంటారు దాన్ని. అది ఆ దినమును ఏమంటారంటే ప్రభు దినము. ఇది క్రొత్త నిబంధనలో అనేక సందర్భాల్లో కనపడుతూ ఉంటుంది అన్నమాట. ప్రభు దినము, ఆదివారము, అది విశ్రాంతి దినము. అది ఏడో ఏడో రోజు శనివారం రోజు వస్తుంది. విశ్రాంతి దినం రోజు కాదు. విశ్రాంతి దినాన్ని తీసేసి యెహోవా ఏర్పాటు. నేను టాపిక్లో రాకముందే సహోదరి ముందే చెప్పేసింది పాప. టాపిక్లోకి వస్తున్నాను దాన్ని. విశ్రాంతి దినానికి ఈ రోజున ప్రాముఖ్యత లేదు అని చెప్పేటువంటిది నా ఉద్దేశం. రైట్, వస్తాం. పాత రోజుల్లో దేవుడు దేన్ని పరిశుద్ధపరిచాడు? ఆదికాండం రెండో అధ్యాయం. ఆదికాండం రెండో అధ్యాయము. కాబట్టి దేవుడు
దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి
ఆ ఏడవ దినం ఆశీర్వదించి పరిశుద్ధపరచెను.
పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు
ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు
సృజించినట్టు తన పని అంతటిని విశ్రమించెను.
తన పని అంతటినా విశ్రమించెను విశ్రమించెను. ఆ దినమును దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు ఏడవ రోజు. ఇది ఎప్పటి వరకు కొనసాగింది? ఇశ్రాయేలీలకి ఇది ఇవ్వబడినటువంటి ఆజ్ఞ. ఏడవ రోజు ఖచ్చితంగా మీరు పరిశుద్ధంగా దాన్ని ఆచరించాలని, ముఖ్యంగా ఇస్రాయేలీలు దీన్ని పరిశుద్ధంగా ఆచరించాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అయితే ఎప్పటి వరకు కొనసాగింది అని అంటే, ఇల్లు కట్టువారు, అక్కడ మనం ఇందా కాంటెక్స్ట్ చదివాం, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయను అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే పునాదిగా వేయబడటానికి సిద్ధపరిచారో దాన్ని మనుషులు తృణీకరించారు. దేవుడు పునాదిగా ఒక రాయిని వేయడానికి సిద్ధపడినప్పుడు యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది. ఏమనంటే, ఇదిగో సియోన్లో నేను స్థిరమైన పునాదిని వేసిన వాడు నేనే.
ప్రభువగు యెహోవా సెలవిస్తున్నాడు.
ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు,
సీయోను పునాదిగా రాతిని వేసిన వాడు
సీయోను పునాదిగా రాతిని వాస్ రాతిని వేసిన వాడను నేనే.
నేనే. అది పరిశోధింపబడిన రాయి,
అది పరిశోధింపబడిన రాయి, అలు అమూల్యమైన తలరాయి,
అమూల్యమైన తలరాయి, స్థిరమైన పునాది అయి
స్థిరమైన పునాది,
మూల తలయ తలరాయి అయింది.
మూలక తలరాయి అయి ఉన్నది.
విశ్రమించేవాడు
విశ్వసించేవాడు ఎన్నటికీ కలవరపడడు అనేటువంటి విషయము అక్కడ వ్రాయబడింది.
కలవరపడడు.
అంటే ఆ రాయి ఎవరో కాదు, దేవుడు తానే తానే ఒక పునాదిగా ఈ లోకానికి వచ్చి తానే ఒక పునాదిగా తన రాజ్యాన్ని లేదా తన యొక్క సంఘాన్ని స్థాపించినట్లుగా మనము దాన్ని చూస్తాము. ఆ రోజు ఏ రోజైతే ఆ పునాదిని వేస్తాడో ఆ దినాన అందరూ ఏం చేయాలంట, సంతోషించి ఉత్సహించుదాము అనేటువంటి మాట అక్కడ చెప్పబడింది. అయితే విశ్రాంతి దినాన విశ్రాంతి దినాన్ని దేవుడు ఆశీర్వదించాడు కదా అంటే అవును, విశ్రాంతి దినాన్ని దేవుడు ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు. అది అనేక సంవత్సరాలు కొనసాగింది. అయితే ఆ యుగము గతించిపోయింది. ఆ యుగము ఎప్పుడైతే గతించిపోయిందో కొత్త నిబంధన యుగం అనేటువంటిది వచ్చిందో, ఈ కొత్త నిబంధన యుగంలో ఏ రోజు పరిశుద్ధపరచబడింది అని అంటే, ఏ రోజు దేవుని చేత ఇవ్వబడింది అంటే ప్రభు దినము. ఏ రోజు అంటే ఆ యొక్క మూలక తలరాయిగా దేవుడు నియమించినట్టుగా ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినటువంటి రోజు ఉంది చూసారా. ఆ రోజు ఆ దినాన మనము సంతోషించి ఉల్లసించేటువంటి పరిస్థితి ఉన్నది అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఆ రోజుని మనకి ప్రత్యేకంగా ఇచ్చాడు. అంటే డైరెక్ట్గా ఇది మీ ఆజ్ఞ అనేటువంటి మాట దేవుడు చెప్పకనే చెప్తున్నాడు. ఈ ఆ రోజు ప్రతి ఆదివారము ప్రతి ఆదివారమును మనం తప్పక కూడుకోవాలి. ఎందుకనంటే ప్రభువు దినమున మేము ఆరాధన చేయుచుండగా అనేటువంటి సందర్భాలు అనేక సందర్భాలు క్రొత్త నిబంధనలో ఉంటాయి. మీరు కావాలంటే చూడండి, అపోస్తల కార్యాలు మొదలుకొని ఆ చివర ప్రకటన గ్రంథం వరకు కూడా ఆ ప్రభు దినం అనేటువంటి విషయం కొనసాగుతూ వస్తూ ఉంటుంది. కాకపోతే దాన్ని అది ఒక సకారాత్మకమైనటువంటి ఆజ్ఞ ఇచ్చాడు. అచ్చమైన తెలుగు ఇది అర్థం కాదు మీకు. ఆ రోజున ఎవడైనా పని చేశాడంటే పాత పాత నిబంధనలో తెలుసు కదా మీకు, విశ్రాంతి దినాన్ని ఎవరైనా ఏదైనా పని చేస్తే ఏం చేయాలి? వానికి మరణ శిక్ష విధించాలి. అటువంటి ఆజ్ఞ ఇప్పుడు ఈ కొత్త నిబంధనలో ఆదివారం రోజు ఉన్నదా? ఆదివారం రోజు అలా ఇచ్చాడా అంటే లేదు. అది మీకు ఒకవేళ ఇచ్చుంటే, ఒకవేళ అట్లాంటి ఆజ్ఞలు ఉంటే ఎక్కడెక్కడో అందరూ తప్పకుండా వచ్చి కూర్చోవాల్సిందే, ఏ పని చేయడానికి లేదు. కానీ దేవుడు అలా అలా చేయట్లేదు. మీ మనస్ఫూర్తిగా మీరు ఎలా దేవుణ్ణి ప్రేమించాలంటే ఏమని చెప్తున్నాడంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ బలముతోను, నీ పూర్ణ వివేకముతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవాలి. అట్లా ప్రేమించాల్సిందే గాని మనము దేవుడిని బలవంతంగా వచ్చి కూర్చొని ఆ బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా వచ్చి అలా చేస్తే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదని దేవునికి తెలుసు. అందుకని ఎవ్వలా మీరు అలా చేస్తే నిత్యజీవం నేను ఇస్తాను నేను మీకు అని అన్నాడు. నిత్యజీవం కావాలనుకున్న వాళ్ళందరూ వస్తారు. ఆ మాకు అవసరం లేదులే, ఆ నిత్యజీవం మాకెందుకు అని అనుకునే వాళ్ళు వెళ్ళిపోతారు. అభ్యంతరపడే వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. దాని గురించి కాదు. అయితే ప్రభువు దినము అయితే ఖచ్చితంగా ఆ దినమున మనం ఏం చేయాలంట? సంతోషించి ఆ వచనం చదవము తల్లి, ఇరవై రెండవ వచనం, ఇరవై మూడవ వచనం. దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. దీని యందు మనము సంతోషించి ఉత్సహించదము.
సంతోషించెదము.
ఆ రోజు, ఏ రోజు? మూలకు తలరాయి అయిన రోజు. అసలు మూలకు తలరాయి అవటం అంటే ఏంటి అది తెలుసా మనందరికీ? తెలియదు కదా. మూలకు తలరాయి అవటం అంటే మరణించి తిరిగి గెలిచి తిరిగి లేచినటువంటి రోజు అని అర్థం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన మూడవ రోజు ఏ రోజు అది? శుక్రవారం రోజు మరణిస్తాడు. ఆ శనివారం రోజు విశ్రాంతి దినము, ఆ మరుసటి రోజు ఆదివారం. సిద్ధపరిచే దినం అంటారు శుక్రవారాన్ని. సిద్ధపరిచే దినం అని ఎందుకని అంటారంటే, పాత నిబంధనలో శనివారం కోసం అన్నీ ముందే ఏర్పాట్లు చేసుకొని పెట్టాల, ఇంట్లో పొయ్యి ఎలగడానికి లేదు. శనివారం ఏ పని చేయడానికి లేదు. ఆ రోజుల్లో ముందే సమకూర్చి పెట్టుకోవాలి. మన వాళ్ళు కొంతమంది బయట సహోదరులు కావచ్చు, అంటే నేను వాళ్ళని కామెంట్ చేయట్లేదు, మంచి పద్ధతే కావచ్చు, నేను కా కామెంట్ చేయట్లేదు. ఉపవాసం చేయాలనుకున్నప్పుడు నైట్ పూట ఒంటి గంటకో రెండు గంటలకో లేకపోతే మూడింటికో తింటారు అన్నం. ఇక ఆ రోజు అంతా ఉపవాసం ఉంటారు. మళ్ళా సాయంత్రం ఆరు తర్వాత ఉపవాసాన్ని విరమిస్తారు. ఆ రోజు సాయంత్రం ఏదో తింటారు, తర్వాత తెల్లవారుజామున తినేస్తారు. అంటే దాని అర్థం ఏంటంటే ముందుగా మనం ఒక ప్రణాళిక వేసుకుంటాము దానికోసము. ఆ శనివారం ఏ పని చేయకూడదు కాబట్టి, శనివారం ఏ పని చేయకూడదు కాబట్టి శుక్రవారం రోజే మొత్తము దాన్ని సిద్ధపరచుకోవాలి, ఏర్పాటు చేసేసుకోవాలి. ఈ ఏర్పాటు చేసుకున్నటువంటి దాన్ని సిద్ధపాటు దినము అని అంటారు. ఈ సిద్ధపాటు దినాన ఏం చేస్తారు? ఆ రోజు యేసు ప్రభువారిని సిలువ వేశారు. ఆ మరుసటి రోజు శనివారము, ఆ రోజు I mean ఏడవ రోజు, ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఏ పని చేయకూడదు కాబట్టి శుక్రవారం రోజే ఆయనకు సిలువేశారు. మూడవ రోజు ఆయన తిరిగి లేచాడు. ఆదివారం ఉదయాన్ని లేచాడు. ఆ రోజును ఆ రోజును ప్రత్యేకించి ముందుగా ప్రభు అయిన దేవుడు ముందుగా తెలియజేశాడు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయ్యింది ఆ రోజు. అనగా మరణి యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచినటువంటి సందర్భం.